కానీ మైక్ ఎవరికైనా కావాలనుకుంటే ఆయన పాపం అడిగినాడు. అబ్బా పాపం ఆ టోపీ పెట్టుకుని ఆయన పాపం ఇయ్యండి పాపం ఒకసారి ఏంది అది అడిగినాడు, 3 సార్లు అడిగినాడు. ఇయ్యి నీకు ఆయనకి ఇచ్చేదానికి నువ్వెందుకు ఇబ్బంది పడతా ఉన్నావు
హలో
చెప్పను. మీరే మీ పేరేం పేరమ్మా?
అన్నా, నా పేరు కృపానిధి, కళ్యాణ్ కూడా అంటారు. నేను తెలుగుదేశం పార్టీ, కానీ ఆయన చనిపోయినప్పుడు నేను ఏడ్చాను, మీ నాన్నగారు చనిపోతే. ఎందుకంటే గాంధీ తాత చనిపోయిన విగ్రహాలు వచ్చినాయి, దాన్ని రెట్టింపు వచ్చినాయి ఆయన విగ్రహాలు. ఎందరూ ఏడ్చారు, నేను కూడా ఏడ్చాను. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను తెలుగుదేశమే, మా నాయన తరపున తెలుగుదేశానికి రా, తెలుగుదేశానికి రా. కానీ నాకు మనసు ఒప్పుకోవాలా, నాకు కన్నీరు ఒప్పుకోవాలా. అది మా నాయన తరపున పోరు చేస్తున్నాడు, ఏయ్ మనం తెలుగుదేశం నిలబడుతున్నారా, నువ్వు తెలుగుదేశం రా అని అంటున్నాడు. కానీ నేను నిజాయితీగా యథార్థంగా, నువ్వు ఆయన ఒక అడుగు వేస్తే నువ్వు రెండు అడుగులు, నువ్వు మందుగా ఎత్తేస్తే మూడో అడుగు వేస్తా, నువ్వు మందుగా ఎత్తేస్తే సరేనా?
Thank you Kalyan, thank you Kalyan.
Hello అన్నా, నమస్తే అన్న.
నాన్న ఎక్కడ ఉన్నావు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.